హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్ అయితే క్లీనింగ్ టిప్స్ అయితే కావాలని ఆ టిప్స్ అయితే చూస్తాం రండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. పాత్రలు కడుగుతాం దాన్ని ఆ స్క్రబ్బర్ అయితే మనము ఎంత కడిగినా కూడా లోపల డస్ట్ ఉంటుంది. ఇది ఎలా క్లీనింగో చూస్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఒక చాక తీసుకోండి. చాక తీసుకొని స్క్రబ్బర్లో నేను ఎలా పెట్టుకున్నానో అలా పెట్టుకోండి. తర్వాత గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఇలా అయితే ఒక రెండు నిమిషాల పాటు నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు అనుకున్న తర్వాత చూడండి, మన చేతిలో మన చేతితో ఇలా అంటే లోపల ఉండే డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది చూడండి. చేతిలో ఇలా ఇది ఇలా అయితే ఇదిలించండి. ఇలా అంటే లోపల ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది చూడండి. ఎలా పడిపో చూడండి ఎలా రాలుతూ ఉందో డస్ట్ అయితే. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, స్క్రబ్బర్ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, లోపల అయితే ఎక్కువగా డస్ట్ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. స్విచ్ బాక్స్ చూడండి ఎలా అయిపోయిందో, జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగో చూస్తాం రండి. ఇప్పుడైతే టిష్యూ పేపర్ ఉంటే కొంచెం తీసుకోండి. తర్వాత కొబ్బరి నూనె అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ పైన కొబ్బరి నూనె అయితే ఇలా అప్లై చేసుకొని స్విచ్ బాక్స్ పైన ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా ఎంత నల్లగా ఉన్నా కూడా ఆ డస్ట్ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఆ టిష్యూ పేపర్ చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది చూడండి. లైవ్లో చూపిస్తున్నాను ఎంత మురికి ఉందో చూడండి. ఇలా అయితే వారానికి ఒకసారి అయితే స్విచ్ బాక్స్లో అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. అప్పటికప్పుడు అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడండి, ఆ టిష్యూ పేపర్ ఎలా అయిపోయిందో, ఎంత డస్ట్ ఉందో. ఇలా తుడిచి ఇప్పుడైతే ఒక క్లాత్ ఉంటే తీసి, పొడి క్లాత్ ఉంటే ఇప్పుడైతే పొడి క్లాత్ అయితే తీసి తుడుచుకోండి. ఇలా తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత టమోటా అయితే ఒక హాఫ్ టమోటా తీసుకున్నాను, కట్ చేసి తీసుకున్నాను. తర్వాత టమోటా గుజ్జు అయితే కొంచెం తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీకు మీ దగ్గర యా పేస్ట్ ఉంటే కోల్గేట్ పేస్ట్ ఏదైనా ఉంటే తీసుకోండి. కొంచెంగా పేస్ట్ అయితే కొంచెం తీసుకోండి. పేస్ట్ తీసుకున్న తర్వాత ఇది అయితే బాగా కలుపుకోండి. టమోటా పేస్ట్ అయితే బాగా కలుపుకోండి. ఇలా చేతిలో ఒక స్పూన్ చేతిలో ఇలా బాగా కలుపుకోండి. మనము అయితే వెండి పట్టీలు వేసుకుంటాం, వెండి చైన్ వేసుకుంటాము. అది ఒక నెలకు అంత నల్లగా అయిపోతుందని మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా వెండి వస్తువులు ఏదైనా నల్లగా అయిపోతుంది. వెండి చైన్ చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. ఇది క్లీనింగ్ అయితే చూస్తాం రండి. ఇది చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. మనం ముందుగా కలుపుకున్న పేస్ట్లో వేసుకొని ఇలా చేతులు ఇలా బాగా అనుకోండి. ఇప్పుడు మీ దగ్గర పాత బ్రష్ ఏదైనా ఉంటే తీసుకోండి.
ఇప్పుడు పాత బ్రష్ ఉంటే తీసుకున్న తర్వాత ఈ చైన్ అయితే ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న వెండి పట్టీలు కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. వెండి చైను, వెండి కాపు ఏదైనా ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు నిమిషాలు అయితే రుద్దుకోండి. నల్లగా ఉన్న చైన్ కూడా కొత్తట్లాగా మారిపోతుంది. పేస్ట్ టమోటా వేసుకున్నాం దాన్ని, అందువలన ఇదైతే క్లీన్ అయిపోతుంది. ఒకే రెండు నిమిషాలు అయితే రుద్దుకోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఒక రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో అయితే చూపిస్తున్నాను చూడండి. ఒక రెండు నిమిషాలు అయితే రుద్దుకున్నాం దాన్ని ఎలా ఉందో చూడండి. ముందైతే నల్లగా అయిపోయిందా, ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఈ ప్లేస్లో వెండి పట్టీలు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసి తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, కొత్తట్లాగా తలతలా మెరిపోస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందైతే నల్లగా ఉండదని ఇప్పుడు చూడండి కొత్తట్లాగా కనిపిస్తూ ఉందో, తలతలతలా మెరిసిపోతుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే వేడి కావాలి. వాటర్ వేడి వేడెక్కిన తర్వాత మన ఫేస్కి అప్లై చేసుకో వేసుకుంటాం దాని పౌడరు. ఏ పౌడర్ అయితే ఆ పౌడర్ తీసుకొని, నేనైనా గోకుల చందన్ తీసుకున్నాను. మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ అయితే తీసుకోండి. వాటర్ వేడెక్కిన తర్వాత గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. పౌడర్ తీసుకున్న తర్వాత కంఫర్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. కంఫర్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. తర్వాత వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఆ వినెగర్ అయితే ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. వినెగర్ వేసుకుంటే క్లీనింగ్ క్లీనింగ్ ప్రాసెస్ చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇదైతే అన్ని దుకాణాలను ఉంటుంది, అన్ని దుకాణాలను ఉంటుంది ఇదైతే చూడండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ చాకాన్ని తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ చాకాన్ని ఏదైనా తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాలు ఆరాలి. అందులోపలన మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే వాటర్ can ఉంటే తీసుకోండి. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదని వాటర్ can అయితే తీసుకున్నాను. ఇప్పుడు పైనుండే కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. తర్వాత ఒక పిన్ ఉంటే తీసుకోండి. స్టవ్ అంటించుకొని పిన్ అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత బాటల్ మూతికైతే ఇలా అయితే హోల్స్ రంధ్రాలు అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే రంధ్రాలు అయితే ఇలా పెట్టుకోండి.
ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటల్ మూత అయితే ఓపెన్ చేయండి. మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఆరి ఆరిపోయిందో చూడండి. ఆరిపోయా ఇప్పుడు వాటర్ క్యాన్లో అయితే ఇప్పుడు పోసుకోండి. ఇలా చేసుకుంటే మనకైతే లిక్విడ్ అయితే ఒక వన్ మంత్ వస్తుంది. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్. ఇప్పుడు వాటర్ బాటిల్ అయితే పోసుకున్నాం చూడండి, హాఫ్ లీటర్ వేసుకున్నాం, ఇంకా కొంచెం ఉంది. దాన్ని మనము ఎంత కడిగినా కూడా గ్యాస్ స్టవ్కు ఒక జిడ్డుగా ఉంటుంది, ఒక స్మెల్ ఉంటుందని ఈ లిక్విడ్ అయితే కొంచెం అప్లై చేసి చూడండి, ఎంత బాగా అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. కొంచెం వేసుకొని ఒక క్లాత్ తీసి తుడుచుకోండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత జిడ్డు ఉన్న గ్యాస్ స్టవ్ కూడా లిక్విడ్ వేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. ఎంత బాగా ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వినెగర్ వేసుకున్నాం దాన్ని. ఇదైతే క్లీనింగ్ ప్రాసెస్ చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. తర్వాత వంట చేసినప్పుడు కూడా గోడ దగ్గర ఎక్కువగా జిడ్డుగా అయిపోతుందని ఈ స్ప్రే కొంచెం కొట్టుకొని ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి, ఆ జిడ్డు అంతా వెళ్ళిపోతుంది. తర్వాత అయితే స్లాపులు మనము వంట చేసినప్పుడు గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా స్లాపులు చూడండి ఎలా అయిపోయిందో, అక్కడ కూడా స్ప్రే కొంచెం కొట్టుకొని ఇలా తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సింక్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు సింక్ పైన సింక్ దగ్గర కూడా కొంచెం అప్లై చేసుకోండి. స్ప్రే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాని లిక్విడ్ అయితే కొంచెం అప్లై చేసుకొని ఒక స్క్రబ్బర్ తీసి అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా ఎంత ఉప్పు నీళ్ళ కర్ర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక స్క్రబ్బర్ తీసి అయితే రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఒక రెండు చూడండి వాటర్లో అయితే కడుక్కున్నాను, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చీరలు మనము ఎంత డైలీ తుడిచినా కూడా డస్ట్ ఉంటుంది చూడండి, సైడ్లో అయితే ఎక్కువగా డస్ట్ ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని, అదైతే కొంచెంగా అప్లై చేసుకొని చూడండి, ఎంత డస్ట్ ఉన్నా కూడా చీర కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా తుడుచుకోండి, అప్పుడే డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. చీరలు క్లీన్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు, డోర్లు మెయిన్ డోర్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇది క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి.
చైర్ పైన కూడా కొంచెం అప్లై చేసి తుడిచి చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే ఇలా తుడుచుకున్న తర్వాత మెయిన్ డోర్ దగ్గర ఎక్కువగా డస్ట్ ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత డస్ట్ ఉన్నా కూడా చైర్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు main door main door door ఉంటుందని, డోర్ దగ్గర ఎక్కువగా డస్ట్ ఉంటుందని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ అయితే కొంచెం ఇలా అప్లై చేసుకుని క్లాత్లో తుడిచి చూడండి, డస్ట్ ఎంత డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. అయితే ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Like and share friends. Bye friends.